అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. మా అమ్మకి మీల్ మేకర్ అన్న బిర్యానీ అన్న చాలా ఇష్టం. అందుకే ఈరోజు Mealmaker Dum Biryani అయితే చేశాను. అమ్మకి కూడా చాలా నచ్చింది. ఈ బిర్యానీ చేసుకోవటానికి ముందుగా మీల్ మేకర్ని మ్యారినేట్ చేసుకోవాలి. అందుకోసం మిక్సింగ్ బౌల్లో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారం, ధనియాల పొడి, దమ్ బిర్యానీ మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నిమ్మరసం, ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టిన మీల్ మేకర్ వేసి వీటన్నిటిని చక్కగా కలిపి కనీసం అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పెద్ద గిన్నెలో వెసరికి తగ్గ నీళ్లు, బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు, రుచికి తగ్గ ఉప్పు వేసి ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత నానబెట్టిన బాస్మతి రైస్ని వేస్తున్నాను. క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దించేసి గంజంతా వార్చేసుకొని ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని బిర్యానీ గిన్నెలోకి వేసి తర్వాత ఈ బాస్మతి రైస్ని రెండు లేయర్లుగా వేసి పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా ఫుడ్ కలర్, నెయ్యి, అలాగే అన్నం వార్చిన గంజిని కొద్దిగా వేసి ఆవిరి బయటికి పోకుండా ఉండేలా మూతను పెట్టి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించి దించేయాలి.